Hi friends, welcome to Aasrithas creation. ఈ వీడియోలో ఐదు రకాల హెల్దీ summer drinks చూపించబోతున్నానండి. ముందుగా అయితే రాయలసీమ స్పెషల్ nannari sarbath ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా అయితే ఒక గ్లాస్ తీసుకొని దాంట్లో నాలుగైదు టీ స్పూన్లు నన్నారి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక చిన్న లెమన్ తీసుకొని దాంట్లో హాఫ్ ముక్క అయితే తీసుకొని దాని జ్యూస్ అంతా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత చల్లగా ఉండే సోడా యాడ్ చేస్తున్నానండి. నేను ఇది కంపెనీ సోడా, మామూలు సోడా కూడా దొరుకుతూ ఉంటుంది, అలాంటివి అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. చల్లగా లేకపోతే నాలుగైదు ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా సన్న తుంపర్లాగా వస్తుంది కదా, అప్పుడు మనము నోటి దగ్గర పెట్టుకున్నామంటే చల్లగా మన మొహం మీద పడుతూ మనం తాగుతూ ఉంటే ఆ ఫీలింగ్ ఉంటుంది, ఓ రేంజ్లో ఉంటుందండి. ఈ nannari sarbath తాగే వాళ్ళందరూ ఇలా అయితే ఖచ్చితంగా ఫీల్ అయ్యే ఉంటారు. చిన్నప్పటి నుంచి నా ఫేవరెట్ డ్రింక్ nannari sarbath అండి. అది అలాగే తీసుకోవచ్చు. లేదంటే ఇంకా మన బాడీకి కూల్గా కావాలంటే ఒక టెన్ మినిట్స్ ముందే నానబెట్టుకున్న సబ్జా గింజల్ని ఇలా యాడ్ చేసుకొని కూడా తీసుకోవచ్చు. ఎంతో ఈజీగా టూ మినిట్స్లో రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఇంకొక డ్రింక్ చూద్దాము. నిజంగా రిఫ్రెష్ డ్రింక్స్ అని చెప్పవచ్చు. ఇప్పుడు నేను చూపించబోయే ప్రతిదీ కూడా. ఇప్పుడు ఇంకొక summer drinks చూపించబోతున్నానండి. ఎంతో సింపుల్గా. ఇప్పుడైతే సోడా ఏదైనా పర్వాలేదు, కిన్లే కానీ ఏదైనా సరే ఒక గ్లాస్ తీసుకొని దాంట్లో ఒక నిమ్మకాయ మొత్తం జ్యూస్ అయితే యాడ్ చేసుకోండి. అంతా యాడ్ చేసిన తర్వాత దీంట్లో సోడా యాడ్ చేసుకోండి. మామూలు సోడా అయినా పర్వాలేదు, కిన్లే అయినా పర్వాలేదండి. మనము మామూలుగా అయితే దీంట్లో సోడా బదులు వాటర్ కూడా వేసుకోవచ్చు. కానీ సమ్మర్లో మన బాడీ బాగా డల్ అయిపోతుంది కదా, అలాంటప్పుడు ఇలా తాగి చూడండి ఎంత తొందరగా మనము రికవర్ అవుతామో. ఆ తర్వాత మన టేస్ట్కి తగ్గట్టుగా చక్కెర కూడా యాడ్ చేసుకొని చక్కగా అంతా కలిసేటట్టు కలుపుకొని తాగేస్తే సరిపోతుంది. సోడా ఇష్టం లేని వాళ్ళు వాటర్ యాడ్ చేసుకొని తాగండి. కుండలో నీళ్ళు అయితే బాగా చల్లగా ఉంటాయి కదా, ఆ నీళ్ళని యాడ్ చేసి తాగండి, ఇంకా చాలా చాలా హెల్దీ అండి. ఇది రెండవ కూల్ డ్రింక్ అన్నమాట. కూల్ డ్రింక్ కాదు, summer drinks, ఎప్పుడైనా తాగొచ్చు, మనకు చాలా హెల్దీ. ఇప్పుడు మూడో రకం చూపిస్తాను. దీంట్లో ఒక రెండు తాటి నుంజలు చక్కగా వలుచుకొని తీసుకోవాలండి. లేతగా ఉంటే బాగా ఉంటాయి.
ఇలా తీసుకున్న తాటి నుంజల్ని చక్కగా ఇలా పప్పు గుత్తితో నీట్గా క్రష్ చేసుకోవాలి. కొద్దిగా పలుకులు ఉండాలండి, మరీ స్మూత్ పేస్ట్ లేకుండా మధ్య మధ్యలో తాగేటప్పుడు మనకు పంటికి తగిలేటట్టు ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది తాటి నుంజలు. ఇది కూడా చాలా కూలెంట్ అనమాట మన బాడీకి. అదేవిధంగా టెన్ మినిట్స్ ముందు నానబెట్టుకున్న సబ్జా గింజలను ఒక టీ స్పూన్ యాడ్ చేసుకోవాలండి. ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ ఏదంటే కోకోనట్ వాటర్ అండి. చల్లగా ఉంటే ఇంకా ఇంకా టేస్టీగా ఉంటుంది. చల్లగా లేకపోయినా మరేం పర్వాలేదు. నీట్గా డైరెక్ట్గా కోకోనట్ వాటర్ని గ్లాసులకి వేసుకొని చక్కగా కలుపుకొని తాగేయడమే. వడదెబ్బ నుంచి మనల్ని కాపాడడానికి ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చెప్పే ప్రతి డ్రింక్ కూడా చాలా చాలా మంచిది. పొరపాటున తగిలినా వీటిల్ని తీసుకుంటూ ఉండండి. కంటిన్యూగా రోజుకు మూడు నాలుగు సార్లు తీసుకున్నా మనకి ఇబ్బంది ఏమీ లేదు. చక్కగా తొందరగా రికవర్ అవుతాము. ఇప్పుడు ఇంకొక summer drinks చూద్దామండి. దీనికోసం ముందుగా తాటి నుంజల్ని చక్కగా పైన తొక్కంతా తీసేసి లేతగా ఉండేటి తీసుకొని ఇలా మ్యాషర్ సహాయంతో చక్కగా మ్యాష్ చేసుకోవాలి. మరీ స్మూత్ పేస్ట్ కాకుండా చిన్న చిన్న ముక్కలుగా ఉండేటట్లు ఖచ్చితంగా మ్యాష్ చేసుకోండి. బాగా టేస్టీగా ఉంటుంది. ఈ మిల్క్ షేక్ చాలా చాలా బాగుంటుందండి. మా ఇంట్లో ప్రతి ఒక్కరి ఫేవరెట్ అని చెప్పవచ్చు. ఇలా చక్కగా మ్యాష్ చేసుకున్న తర్వాత ముందుగా కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో ఒక టూ అవర్స్ పెట్టుకున్న పాలను యాడ్ చేసుకోవచ్చు. లేదా ఫ్రీజర్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా ఉంచిన పాలను యాడ్ చేసామంటే చల్ల చల్లగా చాలా చాలా బాగుంటుంది. ఈ తాటి నుంజల స్వీట్ అయితే పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ కూడా ఇష్టపడి తాగుతారు. దీంట్లోకి మన టేస్ట్కు తగ్గట్టుగా చక్కెరను కూడా యాడ్ చేసి అదేవిధంగా కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకొని చక్కగా మళ్ళీ అంతా బాగా కలిసేటట్టు ఈ మ్యాషర్తో కలిపామంటే ఆ చక్కెర అంతా కరుగుతుంది. అదేవిధంగా తాటి నుంజలకు కూడా స్వీట్ అంతా పట్టి చాలా చాలా బాగుంటుందండి. మంచి అరోమా కోసం మనం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసాం కాబట్టి ఇంకా టేస్టీనే కాదు మంచి అరోమాతో చాలా బాగుండే తాటి నుంజల స్వీట్ అయితే రెడీ అయిపోయింది. తాటి నుంజల స్వీట్ అనొచ్చు, మిల్క్ షేక్ అనొచ్చు, మీ ఇష్టం, ఏదైనా పేరు పెట్టుకోండి. చక్కగా రెడీ అయిన ఈ తాటి నుంజల స్వీట్ని గ్లాసులోకి తీసుకొని సర్వ్ చేయడమే. దీంతో పాటు కొద్దిగా సబ్జా గింజల్ని యాడ్ చేసుకొని తీసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా ఇలా తీసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. తాటి నుంజలు దొరికినప్పుడు ఎప్పుడైనా సరే ఇలా చేసుకొని తాగండి. చాలా హెల్దీ టేస్టీ డ్రింక్ అయితే నిమిషాల్లో మనము రెడీ చేసుకోవచ్చు. డైరెక్ట్గా అలాగే తీసుకోవచ్చు, లేదా ముందుగా నానబెట్టుకున్న సబ్జా గింజలను ఒక టీ స్పూన్ యాడ్ చేసుకొని ఈ స్వీట్లో తీసుకోవచ్చండి. ఇదేనండి ఈ thati nunjala sweet అన్నమాట. అన్నీ కూడా ఒకటి రెండు నిమిషాల్లోనే రెడీ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒకే ఒక ఇంగ్రీడియంట్తో మన బాడీని కూల్ చేసే ఇంకొక summer drink చూద్దాము. దీనికి కావాల్సింది సబ్జా గింజలు అండి. దీనికోసం ఒక గ్లాస్ తీసుకొని దాంట్లో ఒక కాల్ టీ స్పూన్ సబ్జా గింజలు వేసుకొని గ్లాస్ నిండే వరకు నీళ్లతో నింపేసేయాలండి. ఒక పది నిమిషాల తర్వాత చూస్తే చక్కగా సబ్జా గింజలు నాని ఉబ్బి ఉంటాయి. ఈ డ్రింక్ తీసుకోవడం వల్ల మన శరీరంలోని వేడంతా తగ్గిపోయి చాలా చలవ చేస్తుంది. దీనికి మనము ఇలా నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక అర్ధ నిమ్మకాయని తీసుకొని పిండుకొని తాగేసేయచ్చండి డైరెక్ట్గా. ఒక బాటిల్లో కొన్ని సబ్జా గింజలు వేసుకొని మధ్య మధ్యలో మనము బయటకు వెళ్ళినప్పుడు కూడా తాగితే కూడా మన ఒంట్లో వేడంతా తగ్గిపోతుంది. ఈ సమ్మర్ నుంచి రక్షణ కలిగిస్తుందండి. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.